Welcome to Media Jagadeesh. ఈరోజు వీడియో పశ్చాత్తాపం కన్నా ప్రయత్నించి ఓడిపోవడం మేలు అనే కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. చాలామంది తమకు ఆసక్తి ఉన్న పనిని మొదలు పెట్టాలన్న కోరిక ఉన్నప్పటికీ ఓటమి భయంతో వచ్చే అవరోధాలను, సమస్యలను స్వీకరించడానికి ఇష్టపడరు. దీంతో తమకు సౌకర్యవంతమైన చోటే ఆసక్తిగా పనిచేస్తూ ఉండిపోతారు. దీనివల్ల తమ కలలను సాకారం చేసుకోలేకపోవడమే కాదు, తాము పనిచేసిన రంగంలోనూ ఉన్నత స్థాయికి వెళ్ళలేరు. దీంతో జీవితంలో వారు పశ్చాత్తాపానికి గురవుతూ ఉంటారు. చేయి దాటిపోయిన తర్వాత పశ్చాత్తాపం చెందే కన్నా ఓటమి ఎదురైనా ప్రయత్నించడంలోనే సంతృప్తి ఉంటుంది అని గుర్తుంచుకోండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఈ వీడియోను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.